రప్పరప్ప రౌడీల వైసిపి పార్టీ రౌడీ నాయకులు మీ పార్టీ సిద్ధాంతం రప్పరప్పన బుగ్గన మా గురించి మాట్లాడేది ఖబర్దార్. కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గత వైసీపీ ప్రభుత్వంలో మేము అది చేశాం ఇది చేశామని చెప్పుకుంటున్నాడని, చేసిన వాటిని ఎందుకు పూర్తి చేయకుండా ప్రారంభోత్సవాలు చేశాడో ప్రజలకు సమాధానం చెప్పాలని డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి మీడియా ద్వారా తెలిపారు. ఆయన మీడియా ద్వారా మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, డోన్ మాజీ ఎమ్మెల్యే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిలు ప్రజలకు ఏవైనా మంచి చేసే పనులను మా పార్టీ దృష్టికి తీసుకొస్తే మేము స్వాగతిస్తామని అన్నారు. రప్పరప్ప అంటూ సినిమా డైలాగులతో ప్రజలను రెచ్చగొట్టి యాక్షన్ ప్రోత్సహించాలని చూస్తే మీ వైసీపీ పార్టీకి ప్రజలు పుట్టగతులు లేకుండా చేస్తారని కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి పార్టీ మారుతున్నారంటూ వస్తున్న పుకార్లలో ఎటువంటి వాస్తవం లేదని, మా తెలుగుదేశం పార్టీ ముప్పై ఏళ్ల అధికారంలో ఉంటుందని, వైసీపీ పార్టీకి పుట్టగతులు ఉండవని, వారి కలలు కలలుగానే ఉంటాయని తెలిపారు.
తన గొప్పలు మా మీద చెప్పాడు. చేసిన కార్యం కొంత, కొండంత నింద మా మీద వేశాడు. ఏదైనా మాట్లాడే ముందు ఆలోచించుకొని మాట్లాడాలి, బాధ్యత ఒక మంత్రిగా ఉండాలి. ఇప్పుడు ఆయన టైంలోనే ముఖ్యంగా ముఖ్యంగా రిజిస్ట్రేషన్ ఆఫీస్ మనం మాట్లాడితే వాళ్ళ గవర్నమెంట్ రాకముందే తెలుగుదేశం ప్రభుత్వంలో బిల్డింగ్ కట్టారు. కేవలం కక్షతో ఒక బిల్డింగ్ శాంక్షన్ అయ్యాక రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో సెకండ్ బిల్డింగ్ ఎలా ఇస్తారు? అలా కట్టారు. ఎందుకు షిఫ్ట్ చేయలేకపోయారు? ఎందుకు ఆపలేకపోయాడు? ఎందుకు ఎందుకు అని పెండింగ్ పెట్టాడు? అది మేము ప్రభుత్వం మాది కాదు, ప్రభుత్వం ఆయనది. ఆయన చేసే తప్పులు మా మీద చెప్తున్నాడు ఆయన. అలాగే ఈ గురుకుల స్కూల్ అన్నాడు, రకరకాల స్విమ్మింగ్ పూల్ అన్నాడు, క్లబ్ అన్నాడు, రకరకాల మాట్లాడాడు. నువ్వు ఎందుకు చేయలేకపోయావు అడుగుతున్నా. గురుకుల స్కూల్ గురుకుల స్కూల్లో ఫర్నిచర్ ఎవరితో మా బాధ్యత కాదు, ఆ రోజు నువ్వు ఓపెన్ చేసావు, ఎలాగ చేసావు అని కూడా ఆయన నిర్ణయం చేశాడు. మేము చేయలేదు. ఆయన చెప్పేంత వరకు మేము ముగ్గురు మేమే ప్రెస్ పెట్టాలనుకున్నాం, ఆయన పెట్టాడు ప్రెస్. మేము ప్రెస్ పెట్టలేదు బేకరీ, ఆయనే సొంత ఆయన సొంత ప్రెస్ పెట్టి ఆయన కంప్లీట్ చేసుకున్నాడు. ఇప్పుడు ఆయన బిల్డింగ్ శాంక్షన్ అయినప్పుడు ఫర్నిచర్ ఉందా లేదా తెలియదు లేదా ఎందుకు ఎక్కడ ఎక్కడ చేశాడు? ఆ రోజు ఆ జ్ఞాపకం లేదా? లేదు, మా మీద ఎందుకు వేస్తున్నాడు? మేము పట్టించుకోలేదు బేకేది. ఎందుకంటే ఆయన పెద్ద గొప్పలు చెప్పాడు కదా, నువ్వు చేసావు, పెద్ద పెద్ద హాస్పిటల్ కట్టించాను అన్నాడు, అందులో ఫర్నిచర్ లేదు, స్టాఫ్ లేదు, స్కూల్ కట్టించాడు స్టాఫ్ లేదు, రకరకాల సమస్యలు ఉన్నాయి. తర్వాత ఇంకోటి అండర్ గ్రౌండ్ మాట్లాడాడు, ఇది మన రైల్వే అండర్ గ్రౌండ్. సరే, దేశంలో ఫోర్త్ ఇది, ఎక్కడ లేదు. పైన ఆర్బీ ఆర్బీ కింద ఆర్బీ ఆర్బీ పైన కింద ఆర్బీ రాలేదు. ఆర్బీ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ దేశంలో ఫస్ట్ బాంబే ఇప్పుడు బాంబే ఎప్పుడు అది ఫస్ట్ టైం వచ్చింది అని సంతోషం, మంచిది. నేను డెవలప్మెంట్ కాదు, మేము అడ్డుపడం, కానీ ఎందువల్ల అయిపోయింది? మా ప్రభుత్వమా? మా ప్రభుత్వం కాదు కదా.
ఆయన తెలిసి తప్పులు మాట్లాడుతున్నాను. ఎందుకు ఆగాయి? ఆ ప్రభుత్వం కోర్టుకు వెళ్ళారని వాళ్ళు చెప్తారు. వాళ్ళు మాట్లాడి సాల్వ్ చేసిన ప్రాబ్లం సాల్వ్ చేయలేకపోయాడు. ఆయన చేసే తప్పుల్ని మా మీద చెప్తున్నాడు. అది అన్యాయం, దుర్మార్గం. అది అన్ని విషయాలు ఆయన గురించి మాట చాలా ఉన్నాయి, మేము మాట్లాడలేదు ఆయన గురించి. సిమెంట్ ఫ్యాక్టరీ ఏమైంది, మేము తెప్పించాం సిమెంట్ ఫ్యాక్టరీ. ప్రజల జీవితం నాశనం లేపారు. సిమెంట్ వాళ్ళు మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా సిమెంట్ ఆధారపడిన ప్రాంతం. వాళ్ళ కోసం మేము ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడి కరువు కింద పనులు పంపించాం. అక్కడ కూడా పొలాలు లేవు, మీకు ఎంత తెలుసు, అంత ఫారెస్ట్ కాబట్టి వాళ్ళ బాధ చూడలేక, అక్కడ ప్రాంత బాధ చూడలేక మేము అక్కడ మాట్లాడి వాళ్ళతో మాట్లాడి కరువు పని పెట్టించాం. దాదాపు ఆ దాంతో బతుకుతున్నారు. వాళ్ళ గోడ చాలా భయంకరంగా నడుస్తున్నారు ప్రజలు. అందుకే వాళ్ళ బాధ చూడలేక సిమెంట్ ఫ్యాక్టరీ నడుస్తుంది, బ్రహ్మాండం నడుస్తుంది. వాళ్ళ కష్టాలు లేవు. ఇవన్నీ జిల్లా అడుగుతున్నాను, సిమెంట్ ఫ్యాక్టరీ ఎందుకు బంద్ అయింది? కారణం మీద మేము, కారణం మీద ప్రజలు తెలుస్తుంది, సిమెంట్ అందరూ తెలుసు కారణం మీద. అంటే ఆయన తప్పులు మొత్తం దాచిపెట్టుకొని మళ్ళీ పైప్స్ మాట్లాడు, జే జే జల్ జీవన్ ప్రోగ్రామ్ మాట్లాడు. జల్ జీవన్ స్కీమ్ అది, జేజీఎం స్కీమ్ అది. వాళ్ళు ఎలక్షన్ అయిపోయాక అంతా పైపు రాలేదు. దాదాపు నేను గెలిచాక నేను నేను వాళ్ళతో మీటింగ్ పెడితే వాళ్ళు సార్ ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలంటే ఐదు వేల టన్నుల పైపు కావాలి చెప్పి చెప్పడం జరిగింది. మరి నేను అంటున్నాను మీ తరఫున మాజీ ముఖ్య మాజీ మంత్రి కానీ ఎందుకు తెప్పే పైపు తెప్పలేదు? గొప్పలు చెప్పుకుంటాడు జేజీఎం రాలేదు. జేజీఎం సెటిల్మెంట్ ప్రాజెక్ట్ అది. మరి ఆ రోజు ఎలక్షన్ ముందు ఓపెన్ అని చెప్పుకున్న గొప్పలు చెప్పుకున్న బ్రహ్మాండ రోడ్ వేసాను, బ్రహ్మాండ బిల్డింగ్ కట్టాను, అది కట్టాను చెప్పాను, పంచాయతీ బిల్డింగ్ కట్టాను, ఆర్మీ కట్టాను. ఎక్కడ ఎక్కడ ఫెసిలిటీ లేదు, వాచ్మెన్ తెల్లలేడు, ఎక్కడ తెల్లలేదు అక్కడ అని తెల్ల. జేజీఎంలో నువ్వు ఆ రోజు పైప్ లైన్ తెప్పిలేకపోయావు, ఐదు వందల టన్నుల పైప్ లైన్ తెప్పించారు. అది ఏ స్కీమే, స్కీమ్ స్కీమే, దాన్ని కంప్లీట్ చేసే బాధ్యత ఉంది. కానీ మాట్లాడడం తప్పది. పైపు తెప్పించారు, గొప్పతనం నాదే, గొప్పతనం నాదే అన్నాడు. గొప్పతనం కాదు, మనకి వచ్చి పని కావాలి కంప్లీట్. అలాగే ఈరోజు మనం రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఆ కోర్టుకు ఎందుకు అన్న ఆపలేకపోయాడు? ఈరోజు ప్రజలు అంటే నింద మా మీద వస్తున్నాయి, తెలుగుదేశం పార్టీ మీద వస్తున్నాయి, మా తప్పే కాదు. కోర్టులో పోయింది, కోర్టు నిర్ణయం ప్రకారం షిఫ్ట్ చేశారు. అది ఆయన తప్పదు, బుగ్గ తప్పదు, మా తప్పు కాదు. కోర్టు మేము పోలేదు. ఆ రోజు ప్రభుత్వం నువ్వు ఉన్నావు, ఎందుకు మాట్లాడలేదు? మాట్లాడేందుకు దాన్ని కోర్టుకు పోయి చేసుకోలేదు? కోర్టు కింద పోలేదు, నువ్వు కోర్టు పోవాల్సి ఎందుకు పోవాలి? కోర్టును నువ్వు మా మీద నిందిస్తావా? ప్రజలు తెలుసు అది. మా మీద నిందలేనికే యాక్చువల్ ఫస్ట్ బిల్డింగ్ కూడా బిల్డింగ్ కట్టకూడదు అంటే ఫైనాన్స్ మినిస్టర్ ఉండి ఒకసారి రిజిస్ట్రేషన్ పెట్టాక, సబ్ రిజిస్టర్ పెట్టాక సెకండ్ బిల్డింగ్ కట్టకూడదు. ఎందుకు కట్టారు అంటే తెలుగుదేశం వాళ్ళు బిల్డింగ్ కట్టారు, మళ్ళీ పోటీగా బిల్డింగ్ కట్టించారు. ఆయన చెప్పింది కరెక్ట్, ఒప్పుకుంటే మేము ఒప్పుకుంటాం. పోలీస్ స్టేషన్ ఎక్కడుంటే అక్కడ ఉండాలి. ఆ ఉద్దేశాలు పెట్టి ఎందుకు ఓపెన్ చేయలేకపోయావు? అది దానికి కరెంట్ లేదు, బాత్రూమ్ లేదు, ఎందుకు రిపేర్ చేశారు? ఎందుకు మాట్లాడతారు? మాకు అవసరం ఏంటంటే కించపరచాలి తెలుగుదేశం వాళ్ళు, కించపరచాలి తెలుగుదేశం వాళ్ళు అభివృద్ధి కార్యక్రమం ఆపుతారని చెప్పడానికే మన మీద గుర్తిస్తున్నాడు. కానీ ప్రజలు తిక్కోలు కాదు అని మేము చేసే కార్యక్రమం చెప్తాను. రోజు టీడీపీ ఉంటే మా టీడీపీ ముప్పై ఏళ్ళు ఉంటుంది. వీళ్ళు మొత్తం మా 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 బుగ్గన కానీ మా జగన్మోహన్ రెడ్డి కానీ కలకట్టారు. మా వాళ్ళ నాయకులంతా మా జిల్లాలో రాష్ట్రం మొత్తం కలకట్టారు. మళ్ళీ వచ్చేస్తాం, మా ప్రాబ్లం చూస్తాం. ఇంకా నాలుగేళ్ళు ఒక సంవత్సరం అయిపోయింది, ఇంకా మూడేళ్ళు నాలుగేళ్ళు వచ్చేస్తాం, ఇంకా లెక్క పెట్టుకుంటాం. ఒకటి రెండు మూడు లెక్క పెట్టుకుంటాం. లెక్కలు లెక్క వరకు ఉంటాయి. శాశ్వతంగా మళ్ళీ మీ పార్టీ భూస్థాపన అయిపోతుంది. మీరు వచ్చే సమస్య కలకట్టారు. ఇప్పుడు భయం కప్పే ఉంటుంది, అదే ప్రభుత్వం అట్ట కట్టారు. మళ్ళీ మేము వస్తామని కలకట్టు కళ కళ మాత్రం తప్పకుండా మేము అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నాం. ప్రజలు మా ఇంట్లో ఉన్నారు. ఇప్పుడు తల్లి దేవుని కింద డబ్బులు ఇచ్చాం, బస్సు వస్తుంది, పట్టాలు వస్తున్నాయి, పింఛన్లు ఇచ్చాం. ఇంకేం కావాలి? మేము ఏదైతే మాట చెప్పి అన్ని కార్యక్రమం చేస్తున్నాం. ఎక్కడ పెళ్లి కూడా లేదు. వీళ్ళు నిన్న మాట్లాడారు, అంత బుస్సు గిస మాట్లాడతాడు. అసలు తెలుగులో మాట్లాడా? పథకాలు పోండి, ప్రజలు పోండి, ధైర్యం అంటే ప్రజలకు వెళ్ళండి చూద్దాం. ఊళ్ళో కాదు గ్రామంలోకి వెళ్ళండి, ప్రజలు మిమ్మల్ని ఎవరు కొడతారు. మేము చేసే కార్యక్రమం అన్నీ చేసాం కాబట్టి ప్రజలు మాయపడ్డారు. ఇవన్నీ మేము అన్ని కూడా పోతాం. మహిళలు సంతోషపడతారు, మగవాళ్ళు సంతోషపడతారు. మంచి మంచి కార్యక్రమం చేస్తారు. మీరు మేము తప్పు చేసాం గతంలో ప్రభుత్వం చేయాలని చెప్పి ప్రజలు చెప్తారు. కాబట్టి ఈరోజు మంచి స్పందన ఉంది మాకంటే. ధైర్యం పోమని చెప్పండి. నువ్వు కాదు, మీ జయగురు రామని చెప్పండి, పోలీసులు రామని చెప్పండి, చూద్దాం పోమని చెప్పిన క్రమానికి. కాబట్టి ఏదైనా ప్రభుత్వం ఏ పని చేసినా మా పార్టీ మొత్తం డెఫినెట్గా ఆ అన్ని ప్రయత్నం కంప్లీట్ చేస్తాం. మా రైతులు కానీ మా గ్రామస్తులు కానివ్వండి, టౌన్లుగా కాపాడే బాధ్యత మీద తప్పకుండా అన్ని కార్యక్రమాలు చేస్తాం. మేము మాత్రం పార్టీ మార్చే సమస్య లేదు. మీరు కళకట్టు రాసుకుంటాం, రాసుకొని స్వస్థంగా రాసుకోవడానికి అబ్జెక్ట్ లేదు.